ఆంధ్రప్రదేశ్లో ఆ, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి ఒక కారణంగా మనం మద్యం కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గత గవర్నమెంట్లో కల్తీ మద్యం ఉండటంతో ప్రజలంతా తమ ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. నాణ్యమైన మద్యం మేము ఇస్తామని చెప్తూ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడం మనం చూసాం. అయితే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలన్నింటినీ పక్కన పెట్టింది, కానీ ఏవైతే పింఛన్లు ఇస్తా అన్నారో అది మాత్రం అమలు చేసింది. ఇక ఫ్రీ బస్ లేదంటే గ్యాస్ సిలిండర్లు మహిళలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ఇలా చాలా రకాల అంశాలు మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా నెక్స్ట్ ఇయర్కి లేదంటే next two months, next three months అని చెప్పి పోస్ట్ పోన్ చేశారు. కానీ ఏదైతే మద్యం మాత్రం ఎటువంటి పోస్ట్ పోన్ లేదండి. కొత్త మద్యం పాలసీని అమల్లోకి తీసుకొచ్చే విధంగా ఏపీ గవర్నమెంట్ అయితే అడుగులు వేస్తోంది. ఇది ఆ, ఈ నెలాఖరుకు లేదంటే అక్టోబర్ ఫస్ట్, సెకండ్, థర్డ్ తేదీల్లో ఈ నూతన మద్యం పాలసీని అమల్లోకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఏవైతే ప్రముఖ బ్రాండ్స్ ఉంటాయో అవన్నీ అందుబాటులోకి తీసుకొస్తారు. ఎందుకంటే గత గవర్నమెంట్లో ఈ బ్రాండ్స్ ఏవి లేకుండా కొన్ని లోకల్ బ్రాండ్స్ని పెట్టడం వల్ల ప్రజలు చాలా అనారోగ్య గురయ్యారని చెప్పి ఆ కూటమికి సంబంధించిన చాలా మంది నేతలు విమర్శించడం జరిగింది. సో నాణ్యమైన మద్యం ఏ విధంగా మేము తీసుకువస్తామని హామీ ఇచ్చామో ఆ హామీ దిశగా అయితే ఆంధ్రప్రదేశ్లో అడుగులు పడుతున్నాయి. ప్రముఖ బ్రాండ్స్ అన్నింటినీ తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే మద్యం ధరలను కూడా భారీగా తగ్గించడం జరిగింది. గత గవర్నమెంట్లో మనం చూసుకుంటే ఆ క్వార్టర్ మద్యం అయితే ఒక రెండు వందల రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చేది. అది పూర్తిగా ఆ హాఫ్ చేసేసి క్వార్టర్ బాటిల్ ధర వంద రూపాయలకే తగ్గించడం జరిగింది. ఈ విధంగా ఏదైతే ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ అయితే ఆ అన్ని హామీలను పక్కన పెడితే ఈ మద్యం గురించి ఇచ్చిన హామీ అయితే కూటమి గవర్నమెంట్ అమలు చేయడంలో సక్సెస్ అయిందనే చెప్పాలి. అలాగే మనం చూసుకుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్యాకాట్కు కూడా సపోర్ట్ చేయడం మనం చూస్తున్నాం. ఆ టీడీపీకి సంబంధించిన ఒక కీలక నేత పేకాట క్లబ్లను కూడా ఓపెన్ చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా మద్యం పేకాట క్లబ్లు అయితే ఏపీలోకి అంటే ఇంకా ముమ్మరంగా తీసుకువచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి మద్యం ప్రి మద్యం ప్రియులు అయితే పండగ చేసుకుంటున్నారు. అయినప్పటికీ మహిళలు మాత్రం దీనిపై దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో మద్యం ఎక్కువ ధర ఉన్నప్పటికీ లేదంటే కల్తీ మద్యం ఉన్నప్పటికీ దాన్ని వద్దనుకొని చాలా మంది మద్యంకు దూరం దూరంగా ఉన్న పరిస్థితి ఉంది. అంటే కంట్రోల్ చేసుకోలేక తాగిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా మంది ఆ దాన్ని దూరం పెట్టి మానేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఏవైతే అనేక రకాల బ్రాండ్లు లేదంటే తక్కువ ధరకు ఇవ్వడంతో ఇంకా ఆంధ్రప్రదేశ్లో మద్యం ఏరులై పారే పరిస్థితి వస్తుంది. అలాగే వాటికి తోడు ప్యాకెట్ క్లబ్లు ఓపెన్ చేస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సో దీనిపై మరి మహిళలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఒకవేళ ఈ మద్యం పాలసీ అమల్లోకి వచ్చి రేట్లు భారీగా తగ్గితే మాత్రం ఇక మద్యం ప్రియులు ఆ సంబరాలు చేసుకున్న పరిస్థితి, ఇంకా వాళ్ళు ఏ విధంగా ఆ రెచ్చిపోవాలో ఆ విధంగా రెచ్చిపోతారు. మరి దీనిపై కుటుంబాలు కూడా కూలిపోయే పరిస్థితి ఉంటుంది. మరి ఏ విధంగా ఉండబోతుందో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఈ మద్యం పాలసీతో వేచి చూడాలి.